నా పేరు K Rajasekhar, All India Student Federation AISF జిల్లా కన్వీనర్, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈరోజు గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలల్లో విద్యార్థులకు 3వ తారీఖు నుంచి సెలవులు ఉన్నప్పటికీ 30వ తారీఖు నుంచే ఆ స్కూల్స్ ఉపాధ్యాయులు పిల్లలకి మాయమాటలు చెప్పి ఇంటికి పంపించేస్తున్నారు. ఇది AISFగా మేము ఖండిస్తున్నాం. ఉన్నతాధికారులు ఇప్పటికైనా స్పందించి ప్రతి ఆశ్రమ స్కూళ్ళల్లో విజిట్ చేయించి ఎంతమంది ఉన్నారో స్టూడెంట్స్ పరిశీలించాలని, అలాగే విద్యార్థులకు మాయమాటలు చెప్తూ విద్యార్థులకు ఇంటికి పంపించేస్తున్న ఉపాధ్యాయులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని, అవసరమైతే సస్పెండ్ చేయాలని ఈరోజు AISFగా డిమాండ్ చేస్తున్నాం.
జీవన్ కృష్ణ, SFI Alluri జిల్లా కార్యదర్శి. ఈరోజు అల్లూరి జిల్లా ఆ ఏజెన్సీ ప్రాంతంలోనే ట్రైబల్ చదువు విద్యార్థులు ఆశ్రమ పాఠశాల కానీ, గురుకుల కళాశాల కానీ 1వ తారీఖు ఈరోజు వెళ్ళే పరిస్థితి ఉంది. ఇది వెంటనే అధికారులు వెంటనే స్పందించాలి. అలాగే అక్కడ HM వార్డెన్కి యాక్షన్ తీసుకోవాలని మేము SFI పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. ఈ ఏజెన్సీ ప్రాంతం మొత్తం అన్ని స్కూల్ పాఠశాలలు అధికారులు తనిఖీ చేయాలని SFI పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము.